క్షమాపణ కోరడం అంటే నువ్వు తప్పు చేసినట్టు కాదు, అవతలి వారు ఒప్పు చేసినట్టు కాదు, నువ్వు బంధానికి ఎక్కువ విలువిస్తావని అర్థం. ఈ లోకంలో అమృతం లాంటి ప్రేమను చూపేది, ఆప్యాయత, అనురాగం పంచేది అమ్మ మాత్రమే. అంగీకారం అక్కర్లేనట్టే శక్తిమంతుడికి ఇతరుల అంగీకారంతో పనిలేదు. సింహం వేట విషయంలో ఇతర సింహాల సలహా, అంగీకారం తీసుకోదు. మన జీవన విధానంలోనూ అంతే. ఇతరుల కోసం ఇతరుల సలహాలతోనే పనులు చేస్తే మనం ఏమీ సాధించలేము. మనం పనిలో ఉన్నా, 10 మందిలో ఉన్నా మనసుకు నచ్చిన వారు మనతో లేని లోటు స్పష్టంగా కనిపించడమే నిజమైన ప్రేమ.